గుమ్మడికాయ తినడం వల్ల వచ్చే లాభాలు అన్నీ ఇన్ని కావు. బరువు తగ్గడానికి, చర్మ సంరక్షణకు, జీర్ణక్రియ, కీళ్ళ నొప్పులు తగ్గించడానికి, ఇలాంటి వాటన్నిటికీ ఉపయోగపడుతుంది. దీన్ని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. హల్వా చేయడానికి ముందుగా గుమ్మడికాయను చిన్న చిన్న ముక్కలుగా కోయాలి. ఇందులో వచ్చే విత్తనాలను పక్కన పెట్టి ముక్కలను చిన్న చిన్నగా కోసి వీటిని తురుము పట్టుకొని పెట్టాలి. ఇలా తురుముకున్న గుమ్మడికాయ తురుమును ఒక బట్టలో వేసి వడగట్టుకోవాలి. ఈ నీళ్లను వేసవిలో అయితే డైరెక్ట్గా తాగొచ్చు, కానీ ఇది చలికాలం కాబట్టి కాస్త గోరువెచ్చగా చేసి తాగండి. ఇది చాలా మంచిది. ఒక మందపాటి వెడల్పైన గిన్నెలో 3 స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు వేసి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇందులో వడగట్టిన గుమ్మడికాయ తురుమును వేసి బాగా వేయించాలి. దీన్ని 2 నిమిషాలకు ఒకసారి కలబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. హల్వా చేయడానికి కాస్తంత టైం పట్టినా రుచిలో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చేయడానికి నాకైతే అరగంట పట్టింది. గుమ్మడికాయ తురుము ఇలా ఎర్రగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఇంకో స్పూన్ నెయ్యి వేసి వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీకు అడుగు పట్టిన ప్రతిసారి నెయ్యి వేసుకొని వేయిస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు చక్కెర వేసి కలబెట్టాలి. చక్కెర వేసిన తర్వాత కంటిన్యూస్గా గెరిటతో కలబెడుతూనే ఉండాలి. ఆ తర్వాత కాస్తంత నెయ్యి వేసి కలబెడుతూనే ఉండాలి. మీకు కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇందులోకి ఇంకో స్పూన్ నెయ్యి వేసి బాగా కలపండి. చక్కెర బాగా కరిగిపోయిందని అనిపించిన తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి వేసి లాస్ట్లో జీడిపప్పు ముక్కలు వేసి కలబెట్టి సర్వ్ చేసుకుంటే సరి. మీకు చూడ్డానికి ఎలా ఉందో తెలియదు కానీ తినడానికి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. దీని గురించి మా నాన్న రివ్యూ.